తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆలయంలో పవిత్రోత్సవాలకు ముగింపు పలికారు చివరి రోజున ఆలయంలోని అలంకార మండపంలో శ్రీ జ్ఞాన ప్రసూనాభికా దేవి సమేత శ్రీ సోమస్కంద మూర్తి పరివార దేవతా మూర్తులకు ప్రత్యేక అభిషేకాలు పూజలు నిర్వహించారు వేద పండితుల దీప నైవేద్యాలను సమర్పించారు ఆలయంలోని పరివార దేవతా మూర్తులకు పవిత్ర మాలను సమర్పించారు గ్రహణ గండాలకు అతీతమైన శ్రీకాళహస్త స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆది దంపతులను దర్శించుకున్నారు あっ